జగిత్యాల జిల్లా మెట్పల్లి మున్సిపల్ కార్యాలయంలో ఈ రోజు మున్సిపల్ కమిషనర్ టి మోహన్ ఆదేశాలతో ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భంగా మున్సిపల్ కార్యాలయంలో అవగాహన సదస్సు నిర్వహించి ర్యాలీ తీసి ప్రధాన కూడలి వద్ద మానవహారం నిర్వహించడం జరిగింది. Malaria sub unit officer Vilayat Baig ఏఎన్ఎంలకు, ఆశా వర్కర్లకు, పారిశుద్ధ్య సిబ్బందికి అవగాహన చేయడం జరిగింది. ఈ వ్యాధిని అరికట్టేందుకు ప్రజలందరూ కలిసి రావాలని పిలుపునిచ్చారు. చుట్టుపక్కల నీరు నిల్వకుండా చూసుకోవాలని తెలిపారు. దానివల్ల డెంగ్యూ, మలేరియా వ్యాధులు వ్యాపిస్తాయని తెలిపారు. ప్రతి మంగళవారం, శుక్రవారం ఇంటిలో నిల్వ ఉన్న నీరును తీసివేస్తూ కొత్త నీరు నింపాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ శానిటరీ ఇన్స్పెక్టర్ గుర్రం రత్నాకర్, doctor Anjith Reddy, doctor Vani, Mujeed, Prabhavati, Jagannatham, Achyutarao, Ashok, Nizam, Naresh, A N M, ASHA worker, municipal సిబ్బంది, పారిశుద్ధ్య సిబ్బంది పాల్గొన్నారు.
డే ఎవ్రీ ఇయర్ జరుపుకునేదే మనం. అంటే మన హెల్త్ డిపార్ట్మెంట్ అందరికి తెలుసు, కానీ మిగతా వాళ్ళకి మరి తెలుసో లేదో తెలియదు. దాని గురించి ఇప్పుడు వివరంగా మన విలాయత్ బేగ్ సార్ చెప్తాడు.
Thank you sir. So అందరికీ గుడ్ మార్నింగ్ అమ్మా. సో ఈనాటి మన ప్రపంచ మలేరియా దినోత్సవం కార్యక్రమానికి హాజరైన మన సార్, మన మండల్ మెడికల్ ఆఫీసర్ డాక్టర్ అంజిత్ రెడ్డి సార్ గారికి, అలాగే మన urban medical
medical officer Vani madam గారికి, అలాగే మన శానిటరీ ఇన్స్పెక్టర్ రత్నాకర్ సార్ గారికి, మరియు మన వైద్య ఆరోగ్య శాఖ తరఫున వచ్చేసిన అందరూ ప్రతి ఒక్కరికి పేరు పేరున, మరియు ఈరోజు మన ప్రోగ్రాంలో పార్టిసిపేట్ అయిన
పోయింది పోయింది
శానిటరీ అందరు వర్కర్స్కి నా యొక్క నమస్కారం.
పోయింది సార్, పోయింది.
మాట్లాడొచ్చమ్మా, వినిపిస్తుంది కదా?
వినబ వినపడుతుంది.
ఓకే ఓకే సో ఈరోజు మనం ఎందుకంటే ఈరోజు ట్వంటీ ఫిఫ్త్ ఏప్రిల్ అంటే ఈరోజు కాదు, ప్రతి సంవత్సరము ఈ తారీఖు నాడు భారతదేశం కాదు మొత్తం ప్రపంచం మొత్తం, అందుకే ప్రపంచం ప్రపంచం మొత్తం మలేరియా దినోత్సవంగా సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనకు ఇంతకుముందు టూ త్రీ ఇయర్స్ మనం మూడు నాలుగు వందల సంవత్సరాల కింద పోతే మనం eighteen years eighteen fifty seven అప్పుడు మలేరియా ఇప్పుడు మనకు తెలిసింది. మన భారతదేశంలో కాదు, మన సౌత్ ఆఫ్రికా దేశాల్లో. మన భారతదేశం ఎప్పుడు వచ్చిందమ్మా తెలుసా ఎవరికన్నా? డిస్కవర్ చేసిన పేరు తెలుసా మీకు ఎవరికన్నా? మన డిపార్ట్మెంట్లో చెప్తారా ఎవరన్నా? మన మలేరియా డిస్కవర్ అయింది, మలేరియా ద్వారా పారాసైట్ ద్వారా వస్తుంది, ఈ దోమ ద్వారా ట్రాన్స్మిట్ అవుతుంది.
చదివాను చదివాను.
సో మన దగ్గర